ఒక వ్యక్తి రూపాన్ని యుగాలుగా భారతీయులు తమ గుండెల్లో నిలుపుకున్నారు. అదే వ్యక్తి గుణాల్ని ఆదర్శంగా లోకానికి చూపించారు. కొడుకు ఎలా ఉండాలంటే ఆయన్నే చూపిస్తారు. అన్న ఎలా ఉండాలంటే ఆయన పేరే జపిస్తారు. శిష్యుడికి ప్రతిరూపంగా ఆయన్నే తలుస్తారు. భర్త పదానికి ఆదర్శంగా కొలుస్తారు. పాలకుడంటే అచ్చంగా అలా ఉంటే చాలని తప్పిస్తారు. మనిషిగా అవతరించిన దేవుడి రూపం, మనిషి దేవుడిగా ఎదిగిన రూపం ఆయనే రామో విగ్రహవాన్ ధర్మః అంటూ లోకమంతా ఆదర్శంగా భావించే శ్రీరామచంద్రుడు. భగవన్నామ స్మరణకు మించిన ఉత్తమ సాధన కలియుగంలో లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి భగవన్నామంలో ఒక నిగూఢ అంతరశక్తి మహిమ ఉంటుంది. మనకున్న 7 కోట్ల మహామంత్రాలలో రెండక్షరాల రామమంత్రం శ్రేష్టమైందంటారు. శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ అనే రెండక్షరాలు మనోహరం, మధురం, అమృతతుల్యం. సకల కళ్యాణ గుణాభిరాముడు శ్రీరాముడు. ఆ మహనీయుని జీవనయానమే రామాయణం. సమస్త మానవాళికి ఆయన ఆదర్శ పురుషుడు. ఆ మానవతామూర్తి చరిత్ర నేటి సమాజానికి ఆదర్శం. ఎన్నో దశాబ్దాల భారతీయుల కల అయోధ్య ఆలయం సాకారమై బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంలో ఈ వారం Chairman's Desk. రాముణ్ణి దేవుడు అందామా లేక మనిషి అందామా? మనిషి రూపంలోని దేవుడు అనాలా లేక దైవత్వం సాధించిన మనిషి అనాలా? ఎలా పిలిచినా ఎలా అర్థం చేసుకున్నా భారతదేశ ఆత్మ రాముడు అనేది మాత్రం నిజం. రాముడు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో సంబంధించిన వాడు కాదు. రాముడు అంటే ఒక వ్యక్తిత్వం, ఒక క్యారెక్టర్. ప్రతి వ్యక్తి సంపూర్ణ మానవుడిగా ఉండాలంటే అనుసరించాల్సిన వ్యక్తిత్వమే రాముడు. రాముడు ఎందుకు గొప్పవాడని చాలామంది ప్రశ్నిస్తుంటారు. రాముడు ఎందుకు గొప్పవాడంటే సుమారు 7200 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుంటున్నామంటే వేల సంవత్సరాల పాటు ఈ చరిత్రలో రాముడనే పాత్ర తరతరాలుగా ఒక తరం నుండి మరో తరానికి బదిలీ అవుతోంది అంటే అది ఎంత మహిమాన్విత వ్యక్తిత్వం అయి ఉంటుంది. ఎవరి గురించైనా ఓ 10-20 ఏళ్లు చెప్పుకుంటాం, పోనీ ఓ 100 ఏళ్లు మాట్లాడుకుంటాం. కానీ రాముడిని 7000 ఏళ్ల నుండి ఈ జాతి తమ ప్రతినిధిగా చెప్పుకుంటోంది. మర్యాద పురుషోత్తముడనే పేరుతో పిలుచుకుంటోంది. ఒక్క మాటలో చెప్పాలంటే రాముడు భారతీయుల ఆత్మ. భారతీయుల ఉమ్మడి సంస్కృతిలో రాముడే ప్రధానం. ఇక్కడ ప్రతి ఊరిలోనూ రాముడుంటాడు, ప్రతి ఇంటిలోనూ రాముడుంటాడు. రాముడి కథ తెలియని ఇల్లుండదు. మీరు రాముణ్ణి విశ్వసించండి, విశ్వసించకపోండి, రాముణ్ణి అనుసరించండి, అనుసరించకపోండి, కానీ మీకు ఖచ్చితంగా రాముడు తెలిసి ఉంటాడు. రాముణ్ణి తెలుసుకోవడానికి మతాలు, కులాలు ఇవేవి అడ్డు కాదు.
రాముడి గురించి తెలుసుకోవడం అంటే భారతదేశం గురించి తెలుసుకోవడమే. భారతదేశం అంటే శ్రీరాముడు, శ్రీరాముడంటే భారతదేశమే. భారతీయ సాంస్కృతిక ప్రతినిధి రాముడు. ఇంట్లో నలుగురు పుడితే అందులో ఒకడు రాముడి పేరుతో ఉంటారు. రామారావు, రాంబాబు అని పిలుస్తారు. జయరాం, సాయిరాం అంటారు. భారతీయుల జీవన విధానంలో రాముడు మమేకమై ఉంటాడు. మనిషి ఎలా ఉండాలి అంటే రాముడిలా ఉండాలి అని చెప్తారు. పరిపాలన ఎలా ఉండాలి అంటే శ్రీరాముడి పాలనలా ఉండాలి అని చెబుతారు. కొడుకు ఎలా ఉండాలి అంటే రాముడిలా ఉండాలి అని చెబుతారు. భర్త ఎలా ఉండాలి అంటే రాముడిలానే ఉండాలంటారు. రాజు ఎలా ఉండాలి అంటే రాముడిలాగే ఉండాలంటారు. అందుకే మర్యాద పురుషోత్తముడు భారతీయులందరికీ ఒక రోల్ మోడల్. రాముణ్ణి లక్ష్యంగా పెట్టుకుని భారతదేశంలో ప్రతి వ్యక్తి ఎదుగుతాడు. రాముడిలాగా బతకగలుగుతారో లేదో కానీ అందుకు ప్రయత్నమైతే ప్రతి మనిషి చేస్తూనే ఉంటాడు. మంచితనానికి ఒక సింబాలిక్ క్యారెక్టర్ రాముడు. అందుకే రాముడు మంచి బాలుడు అని అంటాం. రాముడు అనే వ్యక్తిలోనే సకల సుగుణాలు కనిపిస్తాయి. అందుకే 7000 సంవత్సరాలైనా కూడా రాముడి పాత్ర అంతరించిపోలేదు. రాముడి గురుతులు చెరిగిపోలేదు. తరానికి తరానికి వారసత్వంగా అందుతూనే ఉన్నాయి. రేపటి తరాలకు కూడా ఇంకా రాముడు ఆదర్శప్రాయుడిగానే ఉంటాడు. ఒక వ్యక్తి ఇలా ఉండాలి, ఒక పాలకుడు ఇలా ఉండాలి అంటే రాముడు తప్ప మరో ఉదాహరణ కనిపించదు. అందుకే రాముడు ఇప్పటికీ ఈ సంస్కృతితో కొనసాగుతూ ఉన్నాడు. రాజులు, చక్రవర్తులు, కవులు, రచయితలు, అనంతకోటి జనాభా పుట్టి నశించిపోతూ ఉంటుంది. కానీ భారతదేశంలో మాత్రం రాముడు కొనసాగుతూనే ఉంటాడు. 1528లో రాముడి ఆలయాన్ని పడగొడితే 500 ఏళ్ల తర్వాత కూడా మళ్లీ దాన్ని ఈ జాతి పునరుద్ధరించుకుంది అంటే శ్రీరామచంద్రుడనే వ్యక్తిపై ఎంత ఆపేక్ష, భక్తి, మమకారం లేకపోతే ఇది జరుగుతుంది? భారతదేశంలో రాముడి ఆలయం లేని ఊరుంటుందా? రామాలయం వీధి లేని ఊరుంటుందా? రాముడు రామాలయం ఊరికి, రాష్ట్రానికి, దేశానికి చిరునామా లాంటిది. 500 ఏళ్ల తర్వాత ఆలయాన్ని పునరుద్ధరించడంలో దేశం మొత్తం ఒక్కటైంది అంటే ఈ దేశంపై రాముడి ప్రభావం ఎంత ఉందో తెలుస్తుంది. రాముణ్ణి కొందరు పురాణ పురుషుడిగా మాత్రమే చూడొచ్చు. దేవుడిగా మీరు అంగీకరించొచ్చు, అంగీకరించకపోవచ్చు. కానీ భారతదేశానికి, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు రాముడు ప్రతినిధి కాడని ఎవరూ చెప్పలేరు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో రాముడున్నాడు. అన్ని తరాలకు రాముడున్నాడు. అందువల్ల రాముణ్ణి కాదనే పరిస్థితి ఈ దేశానికి లేదు. రాముడికి రాజకీయాలతో సంబంధం లేదు. కులాలు, రాష్ట్రాలు, వర్గాలు, ప్రాంతాలు వీటిలో దేనితోనూ సంబంధం లేదు. రాముడు అందరివాడు. ఈ విషయంలో భారతదేశంలో భిన్నాభిప్రాయాలు ఎవ్వరికీ లేవు. అందుకనే అయోధ్యలో రామాలయ నిర్మాణానికి దేశమంతా మద్దతుగా నిలిచింది. చరిత్ర నుండి భవిష్యత్తుని నిర్మించడం అంటే ఇదే. ఇక ఇతిహాస పురుషుణ్ణి నెక్స్ట్ జనరేషన్కి కూడా ఒక రోల్ మోడల్గా ఈ దేశం ఇవ్వగలుగుతుందంటే రాముడి వ్యక్తిత్వం ఎంత ఆమోదయోగ్యమైన వ్యక్తిత్వమో ఆలోచించండి.
అందుకే రామాలయం రాముడి విషయంలో ఎవరికీ భిన్నాభిప్రాయాలు లేవు. శ్రీరాముడు తాను భగవానుడని ఎక్కడా అనలేదు. మానవునిగా అవతరించాడు. నరుడు తలిస్తే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించాడు. సత్ప్రవర్తనతో ఆదర్శంగా నిలిచాడు. అందుకే ఆదర్శ పురుషుడైనాడు, రఘువీరుడైనాడు. జానకి రాముడు మర్యాద పురుషోత్తముడు అయ్యాడు. మూర్తీభవించిన ధర్మమే అతడు. ఆయన నడిచిన దారే ధర్మం. మర్యాద పురుషోత్తముడు. ఒకే మాట, ఒకే బాణం, ఏకపత్నీవ్రతం, షోడశ మహాగుణ సంపన్నుడు, గుణవంతుడు, వీరుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యవాక్య పరిపాలకుడు, దృఢ సంకల్పి, ఉత్తమ చరితుడు, సమర్థుడు, సర్వభూత హితుడు, విద్యావంతుడు, సౌందర్యవంతుడు, ధైర్యశాలి, తేజస్వి, క్రోధాన్ని జయించినవాడు, అసూయలేనివాడు, ధర్మాచరణకై యుద్ధం చేసేవాడు. ఇన్ని సుగుణాలున్న మరో వ్యక్తిని ఈ దేశం చూసి ఉంటుందా? ఖచ్చితంగా లేదు. అందుకే రాముడిని నాటి నుండి నేటి వరకు స్మరిస్తూనే ఉన్నాం. అందుకే ఎన్ని వేల ఏళ్లైనా, ఎన్ని యుగాలైనా అందరికీ శ్రీరాముడే ఆదర్శం. శ్రీరాముడు ఆదర్శ పురుషుడు, ఏకపత్నీవ్రతుడు, సత్యవాక్ పరిపాలకుడు, పితృవాక్ పరిపాలకుడు, అన్నింటికీ మించి ఆదర్శపాలకుడు. అందుకే మాతా రామో మత్ పితా రామచంద్రః, స్వామీ రామో మత్ సఖా రామచంద్రః, సర్వస్వం మే రామచంద్రో దయాళుహు అంటూ యావత్ భారత జాతి తమకు అన్నీ రామచంద్రుడే అంటూ ఆ శ్రీరాముడి ఆదర్శాలను తలకెత్తుకుని తమ ఆదర్శం ఇది అని కొలిచి చూపుతూ ఉంది. రాముడు జీవించి వేల సంవత్సరాల తర్వాత కూడా ఆయన వారసత్వం నేటికీ సజీవంగా ఉంది. అతని బోధనలు మరియు విలువలు ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల ప్రజలకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. నిజానికి శ్రీరాముడి జీవితంలో ఎన్నో వైఫల్యాలు అయినా భారతదేశమంతా ఆయన్ని ఎందుకు కొలుస్తోంది? ఇన్ని యుగాలైనా ఎందుకు గుర్తుంచుకుంది అంటే దీనికి సమాధానాలు అనేకం కనిపిస్తాయి. శ్రీరాముడి జీవితమంతా సమస్యలతోనే సాగుతుంది. రాజ్యాన్ని వదులుకుని అడవుల పాలై భార్య సీతమ్మను రావణుడు ఎత్తుకుపోయి ఆ తర్వాత ఆమె జాడను కనుగొని తనకు ఇష్టం లేకపోయినా యుద్ధం చేసి గెలిచి అపవాదులు విని ఆమెను అడవులకు పంపి ఆ తర్వాత తన పుత్రులతో యుద్ధం చేసి ఒకటా రెండా ఎన్ని మలుపులు, ఎన్ని కష్టాలు అయినా వేల ఏళ్లుగా రాముడు ఎలా నిలిచి ఉన్నాడు? ఎందుకు ఆదర్శంగా చెప్పుకుంటున్నాం? దీనికి సమాధానం ఒకటే. ఏ సందర్భంలో అయినా, ఏ సమయంలో అయినా, ఎన్ని కష్టాల్లో అయినా ధర్మాన్ని వీడకపోవడం. స్వార్థానికి ధర్మానికి మధ్య జరిగే సంఘర్షణే మానవ జీవితం. స్వార్థాన్ని త్యజించి ధర్మాన్ని అనుసరించే మానవుడు మాత్రమే అత్యున్నత శిఖరాలను అధిరోహించగలడు, అందరి మన్ననలు పొందగలడు. ఆకర్షణలు, ఆటంకాలు ఎదురైనా శ్రీరాముడు ఏనాడు ధర్మం తప్పి ఎరుగడు. వ్యక్తి, కుటుంబం, రాజ్యం ఈ మూడింటి నిర్మాణంలోనూ రాముడనే పాత్ర ఉంటుంది. ఆధ్యాత్మికతతో ముడిపడిన అవతారాలన్నీ మనిషి మనసులో కేవలం భక్తిని ప్రేరేపిస్తే రాముని అవతారం మాత్రం ప్రతి మనసులో గుడి కట్టుకుని ఆ వ్యక్తి వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తుంది. సంఘంలో మానవ మనస్తత్వం శ్రీరాముడిలా ఎదగాలని, తద్వారా సంఘం ఉత్తమంగా రూపుదిద్దుకోవాలన్న సంకల్పంతో వాల్మీకి మహర్షి రామాయణ రచన చేసి ఉండొచ్చు.
నాటి వాల్మీకి నుంచి నేటి విశ్వనాథ సత్యనారాయణ వరకు ఎన్నో రామాయణాలు, అందరి కథల్లోనూ ఒక్కరే కథానాయకుడిగా నిలవడం, నాటి ఆంజనేయస్వామి నుంచి నిన్నటి త్యాగరాజస్వామి వరకు అందరూ ఒక్కరి గుణాలనే కీర్తించడం, మహాత్మాగాంధీ అంతటివాడు తుపాకీ గుండ్లు గుండెల్లో దిగినా రామనామాన్నే జపించడం, ఇవన్నీ రాముడు మన జీవితాల్లో విడదీయలేనంతగా ఎలా ఉండిపోయాడో చెప్తాయి. రాముడి ధర్మ నిరతి నాటికి ఏనాటికి అందరికీ ఆదర్శప్రాయమే. రాముడిని దేవుడిలా కాదు, మానవుడిలా చూస్తే ఈ భూమిపై మనిషిలా ఎలా బతకాలో తెలిసొస్తుంది. అందుకే రామాయణం ఆధ్యాత్మిక గ్రంథమే కావచ్చు, కానీ అంతకు మించిన వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఒక వ్యక్తి సుగుణాలతో శోభిల్లితే సంఘంలో అతనికి గౌరవ మర్యాదలు ఉంటాయి, ధర్మం కొలువై ఉంటుందని తెలియజేస్తుంది. పర్వతాలు, నదులు ఈ భూమిపై ఉన్నంతకాలం రామ కథ నిలిచి ఉంటుందని బ్రహ్మ అంటాడు. ఏనాడో త్రేతాయుగంలో జరిగిన గాథ ఈనాటికి కలియుగంలో కూడా సజీవంగా చైతన్యవంతంగా ఉండటానికి ఇదే కారణం. మానవ సంబంధాలు గతి తప్పుతున్న ఈ రోజుల్లో మనిషి మనిషిలా ఎలా జీవించాలన్న విషయాన్ని తెలుసుకోవడానికి శ్రీరాముని జీవితాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం మునుపటి కంటే ఇప్పుడే ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లోనే రామకథా శ్రవణం, రాముని గుణగణాల అధ్యయనం చాలా అవసరం. ప్రపంచవ్యాప్తంగా చరిత్రను ప్రస్తావిస్తూ అనేక నాగరికతల గురించి చెబుతారు. కానీ అన్ని కాలగర్భంలో కలిసిపోయినవే. కాలాలు గడిచినా, యుగాలు దాటినా తల్లి మాటల్లో, తండ్రి చేతల్లో, గురువు బాటల్లో రాముడి సుగుణాలు మాత్రమే నిలిచిపోయాయి. ఒక నాయకుడు మంచి పాలన అందిస్తే అప్పటి ప్రజలు గుర్తుంచుకుంటారు. మరో 4 తరాల తరువాత మరో నాయకుడొస్తాడు. పాలన కాలం ముగిసిన యుగాల అనంతరము అందరి గుండెల్లో పదిలంగా ఉండి రాజ్యమంటే రామరాజ్యమే అని భావిస్తున్నామంటే శ్రీరాముడు ఎంత గొప్పవాడై ఉండాలి, ఆయన నడిచిన మార్గం ఎంత ఉత్తమమైనదై ఉండాలి, ఆయన ఆచరించిన ధర్మం మరెంత బలమైనదై ఉండాలి. అందుకే ఎంతకాలం దాటినా రామాయణం మాత్రమే కాలదోషం పట్టకుండా, కాలగర్భంలో కలిసిపోకుండా నిలిచిపోయింది. సంస్కృతంలో ఆదర్శం అంటే అద్దం అనే అర్థం ఉంది. దేని సాయంతో నిన్ను నీవు సరిదిద్దుకోగలవో అదే అద్దం, అదే ఆదర్శం. ప్రపంచం మొత్తానికి భౌతికమైన అద్దం మాత్రమే తెలుసు. అద్దంలో చూసుకుని సరిదిద్దుకునే భౌతిక శరీరానికి విలువ ఇవ్వడం మాత్రమే తెలుసు. భారతీయులకు అద్దంతో పాటు ఆదర్శమూ తెలుసు. భౌతిక సౌందర్యంతో పాటు మానసిక సౌందర్యమైన ధర్మానికి విలువ ఇవ్వడమూ తెలుసు. జనుల గుండెల్లో శ్రీరాముణ్ణి ఆదర్శంగా నిలిపిన గుణాలు అనేకం. ఇన్ని వేల ఏళ్లుగా రాముణ్ణి భరతజాతి అనుసరించడం వెనుక కారణం అదే. రాముడి జీవిత కథ మన జీవితంలో విలువల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. కొడుకుగా, భర్తగా, రాజుగా అత్యున్నత నైతిక ప్రమాణాలకు ప్రతిబింబం. ప్రతి ఒక్కరినీ గౌరవంగా, దయతో చూశాడు. వారి సామాజిక స్థితి లేదా జీవితంలో స్థానంతో సంబంధం లేకుండా నడుచుకున్నాడు. తన విలువలతో ఎన్నడూ రాజీ పడలేదు.
శ్రీ మహావిష్ణువు అవతారం శ్రీరాముడని భావిస్తాం. కానీ రామావతారంలో ఓ సాధారణ మనిషి పడే కష్టాలనే రాముడు కూడా ఎదుర్కొంటాడు. ఈ అవతారంలో ఎక్కడా దైవత్వం కనిపించదు. ఓ సాధారణ మనిషిలాగానే సమస్యలను సామరస్యంగా ఎదుర్కొంటాడు. ప్రతి మనిషి జీవితంలో ఎదురైన సమస్యలను అధిగమిస్తూ జీవితంలో ఎలా ముందుకు నడవాలో శ్రీరాముడు వేసిన అడుగులను చూస్తే స్పష్టమవుతుంది. అందుకే భారతీయ సంస్కృతిలో శ్రీరాముని కంటే ప్రియమైన వ్యక్తి మరొకరు లేరు. శ్రీరాముడు పరిపూర్ణ మానవునికి రోల్ మోడల్. రాముడి కథ చుట్టూ ఎన్నో వాదాలు వివాదాలు ఉన్నప్పటికీ రామరాజ్యమే కావాలని, రాముడిలాంటి పాలకుడు కావాలని మనమంతా కోరుకుంటాం. దీనంతటికీ రాముడు ధర్మ మార్గంలో పరిపాలించడం ఒక్కటే కారణం. రాముడి జీవితం నుంచి, రాముడి సుగుణాల నుంచి ఈ తరం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. విల్లు ఎక్కుపెట్టాల్సిన పని లేదు, రాక్షస సంహారం చేయాల్సిన అవసరమూ లేదు, అడవులకు వెళ్లాల్సిన అగత్యమూ లేదు. కొడుకుగా, శిష్యుడిగా, అన్నగా, భర్తగా, పాలకుడిగా, స్నేహితుడిగా శ్రీరాముడు పాటించిన ధర్మ మార్గాలను అర్థం చేసుకుని ఆయన బాటలో ముందుకు సాగేలా ప్రయత్నిస్తే చాలు, విజయాలు మన వశమవుతాయి. ఏ రాచరికాలు అందించని సంతృప్తి లభించి తీరుతుంది. జీవితంలో ఎదుర్కొన్న ఆటుపోట్లను శ్రీరాముడు అధిగమించిన తీరు ఈనాటికి ప్రతి మనిషికి ఆదర్శప్రాయంగా నిలుస్తోంది. సమస్యల నుంచి పారిపోయే పిరికివాడిలా కాకుండా ధైర్యంగా ఎలా నిలబడాలో, ఎటువంటి నిర్ణయాలు తీసుకుని కట్టుబడి ఉండాలో రాముడి జీవితం చెబుతోంది. సమస్యలపై పోరాడిన తీరు ఆదర్శమూర్తిగా నిలుపుతోంది. రుజు ప్రవర్తనలో, సత్యవాక్ పరిపాలనలో, సామర్థ్యంలో, జ్ఞానంలో, అందరికీ ఆనందాన్ని కలిగించడంలో రాముడికి రాముడే సాటి. పశువులు, పక్షులు, క్రూర జంతువులు, పామరులు, పండితులు, రాక్షసులు, వానరులు ఒకరేమిటి, అనంత ప్రాణికోటి రాముణ్ణి చూసి పరవశించినవే. శ్రీరాముడు లోకధర్మాన్ని సంపూర్ణంగా పాటించినవాడు. సుఖదుఖే సమీకృత్వా లాభాలాభే జయాజయ ఈ సూక్తిని ఆచరణాత్మకంగా నిరూపించిన లోకోత్తర పురుషుడు రాముడు. పట్టాభిషేకానికి సిద్ధమైన సమయంలో ఎంత ఆనందంగా ఉన్నాడో, అదే ముహూర్తంలో అరణ్యాలకు వెళ్లాల్సి వచ్చినా అంతే ఆనందంతో ఏమాత్రం విచారం లేకుండా వెళ్ళాడు. పట్టు వస్త్రాలను తీసేసి నారవస్త్రాలు ధరించి ఆనందంగా వెళ్ళాడు. ఎండనక, వాననక, రాయనక, రప్పనక వనవాసంలో కష్టపడి సీతను ఎడబాసి విలపించి పరితపించిన తన కష్టాలకు కారణమైన కైకను ఏనాడూ నిందించలేదు. ధర్మానికి కట్టుబడే ఉన్నాడు. పైగా అన్నీ మారిపోయి ఇన్ని పనులు చేయగలిగాను, వనవాసంలో ఇందర్నీ చూడగలిగాను అంటే కైక వల్లే కదా అని అనుకున్నాడు. అది రాముని కృతజ్ఞత, సంస్కారం. ఇలా ఒక్కొక్క గుణాన్ని చూస్తే ఎంతని చెప్పగలం. రాముడు వ్యక్తిగత, కుటుంబ, సామాజిక ధర్మాచరణల్లో సామాజిక ధర్మానికే ప్రాధాన్యత ఇచ్చాడు. మహారాజుగా రాజధర్మానికే ప్రాధాన్యమిచ్చాడు. జనులు రాజులను అనుసరిస్తారని జనవాక్యానికి ప్రాధాన్యతనిచ్చి నిర్దోషి అని తెలిసినా సీతను జనవాక్యం కర్తవ్యం అని అరణ్యాలకు పంపాడు. ఆయన జాతి, వర్ణ, కుల, అధికార భేదాలకు అతీతుడు. రామునిలో అతి గొప్ప గుణం మాతృభక్తి, దేశభక్తి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని నమ్మినవాడు. స్వర్ణలంకను వదిలి తన మాతృదేశానికి వచ్చినవాడు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. రావణ కుంభకర్ణాదుల వధానంతరం సుదీర్ఘకాలం జీవించి మానవాళికి జీవన మార్గాన్ని, ఆదర్శ జీవన విధానానికి తన జీవితమే ఉదాహరణగా దర్శింపచేసిన అవతారం శ్రీరామావతారం. కాని అద్భుతమైన ఆదర్శవంతమైన గుణాలు గల రాముడు ఎక్కడా తాను భగవంతుణ్ణని చెప్పుకోలేదు. ఇతరులు ఎవరైనా నీవు భగవంతుడివి అన్నా ఆత్మానాం మానుషం మన్యే అంటే నేను సాధారణ మానవుడినని నిక్కచ్చిగా చెప్పేవాడు. తాను భగవంతుని అవతారం అనే విషయం ఎక్కడా తనకు తెలిసినట్టుగా ప్రవర్తించకుండా మానవునిగానే జీవితకాలమంతా సంచరించాడు. ఒక పరిపూర్ణ మానవుడు, ఒక ఆదర్శ మానవుడు ఎలా ప్రవర్తించాలి, ఆదర్శ మానవ సంబంధాలు, ఆదర్శ కుటుంబ సంబంధాలు ఎలా ఉండాలి అనే విషయాన్ని నా జీవితమే నా సందేశం అన్నట్టుగా జీవించి చూపినవాడు శ్రీరాముడు. అందుకే రాముణ్ణి కొలవడం మాత్రమే కాదు, రాముడిలా జీవించడం నేర్చుకోవాలి. శ్రీరాముడు అనగానే వినిపించే మరో ముఖ్యమైన మాట రామరాజ్యం. ఏమిటి రామరాజ్యం? రామరాజ్యం ఎలా ఉండేది? అలనాటి శ్రీరాముడి పాలన ఎలా ఉంది? ఇవన్నీ నేటి తరం పాలకులు తెలుసుకుని తీరాల్సిన అంశాలు. శ్రీరాముని పాలనలో అందరూ సంతోషంగా ఉన్నారు. ప్రజలంతా ధర్మబద్ధంగా జీవించారు. స్త్రీలకు వైధవ్య దుఃఖం లేదు. దుష్ట మృగాల వల్ల కాని వ్యాధుల వల్ల కాని ప్రజలు బాధపడలేదు. దొంగలు లేరు. ఎవరికీ కీడు జరగలేదు. ప్రతి ఒక్కరూ భార్యా బిడ్డలతో ఆనందంగా కలకాలం గడిపారు. అనారోగ్యం, అపరిశుభ్రత రాముని రాజ్యంలో లేవు. ఎవరూ దుర్మరణం పాలు కాలేదు. రాముని పాలనలో జనులంతా ధర్మనిరతులై, ధర్మపరాయణులై, సత్యవాదులై, శుభలక్షణ సంపన్నులై ఉన్నారు. అందుకే రాముడు, రామరాజ్యం మనకు ఎప్పటికీ ఆదర్శం. ఒక్క మాటలో చెప్పాలంటే రాముడి జీవితం, వ్యక్తిత్వం ప్రపంచానికి ఒక రోల్ మోడల్. ఒక పాలకుడిగా, ఒక మనిషిగా ఆయన జీవితాన్ని పరిశీలిస్తే తప్ప ఆయన గొప్పతనం అర్థం కాదు. ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి ఎలా జీవించాలో చూపినవాడు. 24,000 శ్లోకాల కావ్యంలో మానవ జీవన మార్గాల ఆవిష్కరణే రామాయణం. పితృవాక్య పరిపాలనకు కట్టుబడిన కొడుకుగా రాముడు ఎంత గొప్పవాడై ఉండాలి. ఒక్కడి కోసం ముగ్గురు తమ్ముళ్లు రాజ్య సుఖాలు త్యాగం చేసి అడవులకు వెళ్లడానికి సిద్ధపడ్డారంటే అన్న మాటను జవదాటకుండా రాముడి పాదుకలకు పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని పాలించారంటే అన్నగా రాముడు వారి హృదయాల్లో ఎలాంటి ముద్ర వేసి ఉంటాడు. అడవికి రావద్దు, హాయిగా హంస తూలికా తల్పాల మీద అంతఃపురంలో సేదతీరు అని చెప్పినప్పటికీ నీవు పడే కష్టాలే నాకు స్వర్గసుఖాలు, నీవు లేని సుఖాలు నాకు నరకప్రాయాలు అంటూ ఓ భార్య అడవిబాట పట్టిందంటే భర్తగా రాముడు ఎలాంటి ఆదర్శమానవుడై ఉంటాడు? రాముడు అడవికి వెళ్తున్నాడని తెలిసి ప్రజలంతా ఆయన తోటి అడవికి వెళ్లడానికి సిద్ధమయ్యారంటే, రాముడు మాత్రమే తమకు రాజుగా కావాలని తపించారంటే రాముడి వ్యక్తిత్వం ఎలాంటిదై ఉంటుంది? సకల గుణాభిరాముడు శ్రీరాముడు మానవుడిగా పుట్టినా మంచి లక్షణాలను, ధర్మ ప్రవర్తనను కలిగి ఉండటం వలనే దేవుడిగా కొనియాడబడ్డాడు. పరమేశ్వరుడి దృష్టిలో మనిషి అత్యంత గొప్ప ప్రాణి. రాముడు నరుడు కాబట్టి కౌసల్య గర్భవాసం చేశాడు. ఆద్యంతం రాముడు మనిషిగా మెదిలాడు. గురువుల శిక్షణతో రాముడు గుణసంపన్నుడయ్యాడు. తాను నేర్చుకున్న విద్యని లోకహితం కోసమే వాడుకున్నాడు. వినయ విధేయుడు, మర్యాద రాముడు, ధర్మం తప్పని మహాత్ముడు, పుణ్యపురుషుడు. ఎంత కష్టం ఎదురైనా స్థితప్రజ్ఞత ప్రకటించేవాడు. ఆదర్శ జీవితాన్ని నేర్పిన స్ఫూర్తిమూర్తి ఆ శ్రీరాముడు. తారక మంత్రం అంటే తరింపజేసేది. మత సామరస్యానికి ప్రతీక రామనామం. మతం వ్యక్తిగతం కాదు, ఏ మతమైనా జాతిగతం. సంస్కృతి సంప్రదాయాలు జీవన విధానంలో భాగం. రామాయణ పారాయణం సకల కష్టాలకు విముక్తి మంత్రం. అందుకే దేశంలో ప్రతి ఇంట్లోనూ ఒక రాముడు ఉంటాడు. ఇప్పుడు అయోధ్య రామాలయం నిర్మితం కావడం మాటల్లో వర్ణించలేని సందర్భం. రాముడికి తెలుగువారితో కూడా విడదీయరాని అనుబంధం ఉంది. వనవాసానికి వచ్చిన సీతారాములు తెలుగు నేల మీదే ఉన్నారు. గోదావరి తీరంలో 13 ఏళ్లు వనవాసం చేశారు. మంచి చక్కటి మీగడ కట్టిన పాలను పంచదారతో కలిపి తింటే ఎంత మధురమో రామనామము అంత మధురంగా ఉంటుంది అంటాడు భక్తరామదాసు. రామ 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 అని 3 సార్లు పలికితే చాలు, సహస్రనామాలు చెప్పినట్లే అంటాడు ఈశ్వరుడు పార్వతీదేవితో. రామనామంలోని మాధుర్యం, గొప్పతనం అలాంటిది. అందుకే శ్రీరామ శరణం మమ అందాం, చేతులెత్తి మొక్కుదాం. అదే సమయంలో దేవుళ్లను పూజించడమే కాదు, వారిలోని మంచి లక్షణాలను కూడా అలవర్చుకోవాలి, అనుసరించాలి. అప్పుడే ఆ భక్తికి అర్థం, పరమార్థం. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం.